జగిత్యాల జిల్లాలో అకాల వర్షం అన్నదాతలను నిలువునా ముంచింది. చేతికొచ్చిన మామిడి రాలిపోగా మొక్కజొన్న పంట పడిపోయింది. ఉడకబెట్టిన పసుపు నానిపోయి నష్టం వాటిల్లింది.
జగిత్యాల నియోజకవర్గం పరిధిలో నర్సింగాపూర్, వెల్దుర్తి, లక్ష్మీపూర్, చల్గల్, హైదరపల్లి తదితర గ్రామాల్లో రైతులకు నష్టం వాటిల్లింది. వ్యవసాయ అధికారులు పంట నష్టం వేస్తున్నారు. ప్రాథమిక అంచనా ప్రకారం రెండు వేల ఎకరాల మామిడి రాలిపోగా పదిహేను వందల ఎకరాల మొక్కజొన్న పంట నేల వాలినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ రైతులతో కలిసి క్షేత్ర స్థాయిలో పర్యటించి నష్టపోయిన రైతులతో మాట్లాడి వివరాలు సేకరించి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేసే సమయంలో మండలంను కేంద్రంగా కాకుండా గ్రామాన్ని తీసుకొని రైతన్నకి అండగా ఉండాలని, ప్రభుత్వం నష్టపోయిన రైతులకు ఎక్స్ గ్రేషియా ఇచ్చి వెంటనే ఆదుకోవాలని రైతులు కోరారు. వారి వెంట ఫాక్స్ చైర్మన్ మహిపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ అంజన్న, మాజీ ఉప సర్పంచ్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
చూడ దాన్ని కూడా వీడియో తీసుకో. వీడియో తీయాలి దీని మనం వచ్చేటట్టు.
మాది హైదరపల్లి గ్రామం, రూరల్ మండల్, హైదరపల్లి, జిల్లా జగిత్యాల. మా రైతులు మా మక్కేసినాం మేము. మక్కేస్తే ఒక ఐదు ఎకరాలు మక్కేసిన. మొన్న రాత్రి నిన్న రాత్రి బాగా ఆనగొట్టి మొత్తం పడిపోయింది. ఇప్పుడు రాత్రిగా కంకి కాలే, మొత్తం పడిపోయింది. నష్టపోయినాం రైతులను. గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి. మాకు ఈ వరకు పెట్టుబడి పెట్టి అప్పులు తెచ్చి మక్కేసినాం. ఐదు ఎకరాలు లక్ష రూపాయలు అప్పు పెట్టి తెస్తే మొత్తం పడిపోయి మాకు ఈ వరకు రైతు బంధు లేదు, రుణమాఫీ కాలే. నేను లక్ష అరవై రూపాయలు లక్ష అరవై వేలు లోన్ తెచ్చుకున్నా రెండేళ్ల కింద. తెచ్చుకుంటే మిత్తి కట్టే నలభై వేలు మాఫీ అయిద్దా అన్నాడు మేనేజరు. ఇవరకు రుణమాఫీ కాలే. మరి మేమేం చేసుడు? ప్రభుత్వం ఇట్లా చేస్తే నష్టపోయినాం బాగా, అప్పులు తెచ్చుకున్నాం, అప్పులు తెచ్చినాము, అప్పులు ఇబ్బంది అవుతుంది మాకు. మమ్మల్ని ఆదుకోవాలి. కినాలు లేదు, కినాలు చక్కగా కినాలు నీళ్ళు వస్తలేవు. మొన్న మేడం వచ్చి, మా సొంత మేడం చైర్మన్ వచ్చి ఫోన్ చేస్తే మొన్న నిన్న అందిన నీళ్ళు ఎండిపోయినాక అందినాక అసలు లాభం ఏముంది? కినాలు వచ్చుడు లేదు మాకు. పొరకుంది ఊరు మొరపల్లి నుంచి రావాలి, మాకు నీళ్ళు అందులు లేదు, ఆ నీళ్ళు లేవు చక్కగా. మున్పటి ప్రభుత్వం తిరిగి ప్రభుత్వం చేస్తలేదు కరెక్ట్. అన్ని చెప్పుడే కానీ చేసుడు లేదు, అన్నీ చెప్పుకునుడే, ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని. రైతులకు ఒక్కటి చేసిస్తలేదు, ఇబ్బంది అవుతుంది రైతులకు. కొద్దిగా ఎట్లనే చేసి మంచిగా ఆదుకోవాలని మాట్లాడుతున్నాను.
అధికారులు వచ్చారా మరి?
అధికారులు వాళ్ళు వస్తలేరు కదా సార్, వాళ్ళు లేరు అధికారులు.
ఏవో సార్ వచ్చిండు.
ఏవో సార్ వచ్చిండు వాళ్ళు చూసిపోయింది, కానీ ఈ మేడం వచ్చింది మళ్ళీ ఇప్పుడు పడ్డాక వచ్చింది, చూసింది మేడం.
ఇక ఇట్లా చూపిస్తున్నాం. మరి మా పరిస్థితికి ఇట్లుంది మేడం అని చెప్తున్నాం. మక్కలకి వచ్చి నష్టపోయినాం. ఇప్పుడు బాగా అప్పులు తెచ్చి ఏది లేదు మాకు. ఎట్లనే చేసి మమ్మల్ని ఆదుకోవాలి ప్రభుత్వం, గవర్నమెంట్ అని చెప్తున్నాం.
అకాల వర్షాల కారణంగా వడగళ్ళ వానకు మా హైదరపల్లి గ్రామం కావచ్చు, అటు పోతే లక్ష్మీదేవిపల్లి కావచ్చు, ఇటు పోతే తిమ్మపూర్ కావచ్చు, కన్నపూర్ కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మామిడి రైతులు, ముఖ్యంగా మొక్కజొన్న రైతులు చాలా నష్టపోయారు. పంట చేతికొచ్చే టైంలో సగం దాకా కంకి అయింది, పూర్తిగా కూడా లేతగా ఉంది, కంకి కూడా పూర్తిగా ఎండలేదు. ఈ ఎండక ముందు ఏదైతే ఈ వడగళ్ళ వానకు నేల కొరిగిందో పూర్తిగా కూడా పెట్టుబడులన్నీ కూడా మీద పడ్డట్టే. దీన్ని ఏం చేసే పరిస్థితి లేదు. ఇలా రైతు బంధు రాక పెట్టుబడి పెట్టుకున్నాడు, సొంతంగా రైతే పెట్టుబడి పెట్టుకున్నాడు. ఆనాడు కేసీఆర్ ఇచ్చిండు, కానీ ఇవాళ రైతే పెట్టుబడిదారుడుగా మళ్ళా ఒక షౌకారు దగ్గరికి వెళ్ళి అప్పడుకొని ఇలా పంట పండించుకుందామని ఈ మొక్క మీద మరి పెట్టుబడి పెడితే ఇలా పెట్టుబడులన్నీ మీద పడే విధంగా ఇలా కాలం కనుకరించలేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ఉంది. కాలం కాంగ్రెస్ ఒకే విధంగా ఇలా రైతును పగబట్టినట్టు మరి చేస్తూ ఉన్నాయి. రైతుల పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. మొన్నటిదాకా యూరియా లేదు, మక్కలు పెట్టుకున్నారు, యూరియా బస్తాలకు కొరతనే, చెప్పులు పెట్టుకొని ఆధార్ కార్డులు పెట్టుకొని యూరియా అటో ఇటో తనలాడి తెచ్చుకుందామంటే మళ్ళీ ఆనాటి రోజులు వచ్చినాయి మళ్ళీ తెలంగాణలో మా హైదరాపల్లి గ్రామంలో అని చెప్పేసి రైతులు బాధపడ్డారు. దాని తర్వాత మరి పంట పండించుకుందామంటే కనీసం నీళ్లు కూడా లేని పరిస్థితి. మొన్ననే వచ్చి మేము విజిట్ చేస్తే కనీసం అక్కడ ఎస్ఆర్ఎస్ మన త్రీ త్రీ are canal నుంచి మరి నీళ్లు ఏ విధంగా విడుదల విడుదల చేయాలి, టేలెండ్ వరకు అందుతున్నాయా లేదా అని చెప్పేసి ఒక్క రివ్యూ కూడా ఏ మంత్రి కానీ ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఒక్క రివ్యూ చేయలేదు. మేము మొన్న వచ్చి రైతుల పక్షాన సంబంధిత అధికారులకు విన్నవించగానే వాళ్ళు వెంటనే స్పందించి ఇప్పుడు నిన్న సాయంత్రం వరకు ఇక్కడికి హైదరాబాద్కు నీళ్లు అందినాయి. అంటే ఇటు సకాలంలో ఎరువులు లేవు, నీళ్లు లేవు, ఏది కూడా లేదు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని చెప్పేసి ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ఇబ్బంది లేకుండా రైతు రాజులాగా బతికిండని చెప్పేసి మీ మాటల్లో విన్నారు. మేం చెప్పేది కాదు, రైతు బంధు రాలేదని, రైతు రుణమాఫీ రాలేదని మా రైతు మా రైతు లైషన్ లైషెట్ నర్సన్న చెప్తున్నాడు, ప్రత్యక్షంగా చెప్తున్నాడు. మేమేమో అబద్ధాలు ఇప్పుడు కాదు, ఫీల్డ్లో ఉన్నాం, నడి మక్కలో ఉన్నాం, ఇలా నేల కొరిగిన మక్క మధ్యలో ఉండి మాట్లాడుతూ ఉన్నాం. రైతు బంధు రాలేదట, రుణమాఫీ కాలేదు, మరి ఎందుకు వచ్చిండు, ఈ ఎన్నికలప్పుడు హామీలు ఎందుకు ఇచ్చిండు, ఇవాళ చెప్తా అన్నాడు, చెప్పినా ఎందుకు వేస్తలేడు? కేసీఆర్ ఉన్నప్పుడే మా బతుకులు బాగున్నాయి, మళ్ళీ కేసీఆర్ సార్ వస్తేనే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి రైతులందరూ కూడా లబోదిబోమని చెప్పేసి.